వేణుగోపాలాచారి గారు ఇప్పుడు దివ్యజ్యోతి గురించి ఒక పాట పాడబోతున్నారు.
అండ్ బ్రహ్మకుమారి తరఫున విచ్చేసిన బ్రహ్మకుమారి సంస్థ వారికి అందరికీ కూడా నా నమస్కారాలండి. Senior Citizens Day, International Senior Citizens Day ప్రతి సంవత్సరం అక్టోబర్ 1న జరుపుకుంటారు. కాకపోతే మన రాష్ట్రంలో దసరా సెలవులు, ఇంకా వేరే వేరే యాక్టివిటీస్ వల్ల గవర్నమెంట్ పోస్ట్పోన్ చేస్తూ చేస్తూ అది 19th నవంబర్కు ఈరోజు సెలబ్రేట్ చేసుకోవడానికి తీసుకొచ్చినారు.
అంత గొప్ప సేవలు అందిస్తుంది ఈ సంస్థ యొక్క భాగంగా. ఎందుకంటే వయోవృద్ధులకు మనం ఈరోజు ఇలా కలుసుకోవడం ఎంతో నాకు ఆనందకరంగా ఉంటుంది. ఎందుకంటే వృద్ధుల లోపల ఒక ఫీలింగ్, ఒక ఒంటరితనం, అలోన్నెస్ పోగొట్టడానికి, వాళ్ళలో ఒక చిన్నప్పటి నుంచి ఎంతో కష్టపడి వాళ్ళ సహనం చేసి నలుగురు కొడుకులను పోషించిన తర్వాత నలుగురు కొడుకులు కలిసి, అంటే నాలుగు బావులను ఒక్క బావి నింపగలుగుతుంది, కానీ నాలుగు బావులు కలిపి ఒక్క బావిని నింపలేదు.
గవర్నమెంట్ అఫీషియల్స్, కలెక్టర్ సమయాన్ని బట్టి రాలేకపోయాడు. ఆ దానికి అడిషనల్ కలెక్టర్ గారు, రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ గారు, మన సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ చేసే వెల్ఫేర్ ఆఫీసర్ గారు, మరియు మా యొక్క ఆవేదన అనుకోండి, కార్యక్రమం అనుకోండి, సీనియర్ సిటిజన్స్ ఎవరైతే అన్ని ప్రాంతాలకు వెళ్ళి, అన్ని రంగాలకు వెళ్ళి మా యొక్క మాటకు నిన్ననే మన్నించి వారు వచ్చిన వారికి సీనియర్ సిటిజన్ ఫోరం ద్వారా ధన్యవాదాలు తెలుపుతూ, భవన నిర్మాణం జరిగిన తర్వాత పునాదులు ఎట్లా కనపడవో, తల్లిదండ్రులు పిల్లల్ని మంచి ఉద్దేశంతో ఏదైతే పెంచుతారో, పెంచిన తర్వాత ఆ పిల్లలు వాళ్ళని ఆదరణ పాలన చేయకుండా నేటి సమాజం.
జాతీయ వయో వృద్ధుల దినోత్సవం సందర్భంగా మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, సీనియర్ సిటిజన్స్ అంటే మనకు ఒక వెన్నుముక లాంటి వాళ్ళు. ఇప్పుడు మన వక్తలు చాలామంది మాట్లాడారు. ఈరోజు మన కుటుంబ వ్యవస్థ నిలబడుతుంది అంటే అది అనుభవం ఉన్నటువంటి వ్యక్తులతోటి నడుస్తున్నటువంటి కుటుంబాలు మాత్రమే ఈరోజు సవ్యంగా ఉన్నాయి.
ఏమంతా సపోర్ట్ లేదు, అంతా సైలెంట్ ఉన్నారు.
మేము స్టేజ్ పైన ఉండి మీకు చెప్పేంత స్తోమత మనకు లేదు, కానీ మీరు ఎట్లా కనిపిస్తున్నారు అంటే మా తల్లిదండ్రులతో సమానం కనిపిస్తున్నారు. ఏంది ఈ స్థితి ఎందుకు వచ్చింది మనకు? మన పిల్లలని మనము పెంచి స్కూల్కు పంపించి పెద్దగా చేసి వాళ్ళని నాలాగా పోలీస్ ఆఫీస్ చేసి డాక్టర్లు చేసి లాస్ట్కు వాళ్ళకు పెళ్ళిళ్ళు చేసి మన్మలు అయిన తర్వాత వాళ్ళు మన ద్వారా అభివృద్ధి చెంది చివరికి వస్తే మనకు కూడు, షెల్టరు, ఇల్లు లేకుండా మనకు అనాథ ఆశ్రమంలో పంపిస్తున్నారు. ఇటువంటి కొడుకులు మనకు అవసరమా? ఇది ఎందుకు వచ్చింది? తర్వాత ఎక్కడైతుంది ఈ కుటుంబ వ్యవస్థ అనేది మనం స్టార్టింగ్ నుంచి మన పిల్లలని ఎందుకు ఈ విధంగా దూరం చేస్తాం? ఈ మధ్యన సెల్ ఫోన్ బాగా వచ్చింది. ఇంట్లో ఎవరు ఎవరు ఉంటారో ఏం చేస్తారో అది టీవీలో ఒకటి, టీవీలో ఒక్కరు వస్తే ఒక దగ్గర రిమోట్ ఇంకో దగ్గర ఉంటారు. ఆ సంబంధం ఎక్కడ పోతుంది? కాబట్టి ఇటువంటి దాన్ని మన హిందూ వ్యవస్థలో కుటుంబం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి
కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ, మరి మామూలుగా అంటే వాస్తవంగా దాన్ని చూస్తే నాకు అర్థమైంది ఏంటంటే అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవం అని ఉంది. అంటే నిజంగా కూడా మన భారతదేశానికి కాదు అది. అది వాస్తవంగా ఎక్కడ పుట్టింది అంటే ఫారిన్ కంట్రీస్లో ఎవడి పని వాడు చేసుకుంటూ తల్లిదండ్రిని చూసే స్థితిలో లేనటువంటి వాళ్ళ కోసం ఒక దినం అనేది ఏర్పాటు చేసుకున్నటువంటిది అంతర్జాతీయం. భారతదేశంలో ఈ సంస్కృతి లేదు. భారతదేశంలో ఉన్నటువంటి కుటుంబ వ్యవస్థ, ఇందాక ఆర్డీఓ గారు చెప్పినట్టు భారతదేశంలో ఉండేటటువంటి కుటుంబ వ్యవస్థ చాలా గొప్పదైనటువంటి వ్యవస్థ. ఇక్కడ మరి పసిపిల్లవాడితో మొదలు పెట్టుకుంటే 100 సంవత్సరాలు దాటినటువంటి తాతయ్య మరి ఎప్పుడు తిన్నా ఎక్కడ చూసినా ఏమీ లేకపోయినా నాలుగు ముక్కలు నోట్లో వేసుకుంటే మనిషికి సత్తువ వచ్చేది. ఆ విధంగా పెద్దల యొక్క మాట సద్దన్నంతో సహా ఉన్నట్టుగా మన పెద్దలు చెప్తున్నారు. మరి వాస్తవంగా ఇవన్నీ కూడా చట్టాలు, ఇవన్నీ కూడా మరి ఇవి ఎందుకు వచ్చినాయి అంటే మరి ఎదుటి వ్యక్తిని సక్రమ మార్గంలో నడిపించడానికి వచ్చినాయి కానీ వీటి మీదనే సమాజం నడవాలనేటటువంటి ఆలోచనతో కాదు. ఎక్కడైనా అక్కడక్కడ తప్పిపోయిన వాళ్ళు, మరి సరిగా నడవని వాళ్ళు నడిపించడం కోసం మాత్రమే చట్టాలు వచ్చినాయి కానీ మరి ఇది ఈ చట్టాల ద్వారానే ఈ సమాజం నడవాలని కాదు. కాబట్టి చట్టాల మీద మనం తక్కువగా ఆధారపడితేనే మంచి సమాజం అనేది మనకు కనిపిస్తుంది.
చట్టం మీద మనం అన్ని చట్టాల ప్రకారం పోవాలంటే కుదిరేటటువంటి పని కాదు. మరి వాళ్ళ వాస్తవంగా మరి వయోవృద్ధులు అంటే 60 సంవత్సరాలు అని చెప్పినారు, కానీ వాస్తవంగా ఇప్పుడు ఉన్నటువంటి స్థితిలో అది కాదు. ఒకప్పుడు ఉండే, మరి నేను చిన్నగా ఉన్నప్పుడు మరి చూస్తే ఆ 40-45 ఏళ్ళు ఎవరికైనా వచ్చినాయంటే ముఖం మీద మడతలు, తర్వాత మరి చేతికి ఒక కర్ర. అనుభవంతో, వీరికి ఉన్నటువంటి అనుభవంతో, కొన్నింటి అనుభవం ద్వారానే తెలుసుకుంటాం. అనుభవం లేకుంటే కొన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని పుస్తకాలు చదివినా, ఎన్ని రకాల చట్టాలు చదివినా అనుభవంతో సమానమైనది ఇంకా ఏదీ లేదు. మరి అన్ని అనుభవం కావాలి అంటే తప్పనిసరిగా వయసు రీత్యా కూడా అనుభవం అనేది పెరుగుతుంది. అక్కడే విడిపోయినటువంటి కుటుంబాలు కలిసి ఉందామంటే ఎట్లా ఉంటాయనేది కూడా మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మనం ఈ వ్యవస్థలో మరి ఎక్కడ పొరపాటు జరుగుతుంది, మరి ఆ పొరపాటును సరిదిద్దే అవకాశం మనకేమన్నా ఉందా, ఉంటే ఏ రకంగా దాన్ని సరిదిద్దాలన్నది కూడా మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ చట్టాల విషయంలో నేను బాగా నిజంగా కూడా తల్లిదండ్రులు ఎవరు కూడా మరి నిజంగా మరి ఎక్కడైనా ఇక్కడ వచ్చి పిటిషన్ ఇస్తే ఏమైనా పోలీస్ కేసు రాదునా అంటే వద్దని చెప్తారు. ఇందాక మోహన్ రావు గారు చెప్పినారు, ఎవరు కూడా ఇష్టపడరు. ఎవరు కూడా తండ్రి మీద తల్లి మీద కేసు పెట్టాలంటే కొడుకు ఇష్టపడడు, కొడుకు మీద కేసు పెట్టాలంటే తల్లి మహా ఇష్టపడదు. తండ్రికి అప్పుడప్పుడు కోపం వచ్చి నువ్వు చూస్తావులే కేసు పెట్టు అని చెప్పిన ఎమ్మడే అక్కడ ఉన్నటువంటి తల్లి ఎమ్మడే వద్దు వద్దు అయ్యా వాడిని సకా చేయి కానీ నువ్వు కేసులు మాత్రం వద్దు అని చెప్తారు. అంటే తల్లికి తండ్రికి ఉన్నటువంటి ఆ ప్రేమను మనం దూరం చేయడం అనేది మనం కరెక్ట్ కాదు. అటువంటి సమాజం ఎంత ఎక్కువగా ఆ సమాజంలో ఈ తల్లిదండ్రులను విడగొట్టి పెద్దలను విడగొట్టి ఉన్నటువంటి సమాజం ఎక్కడ ఎక్కువగా ఉంటుందో అక్కడనే అశాంతి ఉంటుంది. అదేవిధంగా అక్కడనే.
గట్టిగా చప్పట్లు. ఇంకా ఇంటికి పోవచ్చు ఇప్పుడు మనం ఇది అయిన తర్వాత.